Hello everyone, welcome to TejuAharaKichen. ఈరోజు మన ఛానల్లో రెసిపీ చికెన్ ఫ్రై అండి. ఈ చికెన్ ఫ్రై అనేది ఎక్కువ మసాలాలు ఏం లేకుండా సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకుందాము. ఇవాళ కొంచెం డిఫరెంట్ స్టైల్లో చేసుకుందామండి. దానికోసం ముందుగా ఒక అర కేజీ చికెన్ని కడిగి పెట్టుకోవాలి. కడిగి పెట్టుకున్న చికెన్లో అర టీ స్పూన్ ఉప్పు, అర టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ కారం పొడి. కారం పొడి నేను తక్కువే వేస్తానండి ఇప్పుడు, మీకు కావాలంటే ఇంకో హాఫ్ స్పూన్ ఎక్కువనే వేసుకోవచ్చు. ఇలా కారం పొడి వేసుకొని ఇందులోకి హాఫ్ టీ స్పూన్ ఆయిల్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆ పసుపు, ఉప్పు, కారం అంతా చికెన్ ముక్కలకి బాగా పట్టే విధంగా బాగా కలిపేసుకొని ఇలా మ్యారినేట్ చేసుకొని ఒక అరగంట వరకు పక్కన పెట్టేసుకోవాలి మూత పెట్టేసి. ఇప్పుడు మనం ఒక కడాయి పెట్టుకొని అందులోకి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ హీట్ చేసుకోవాలండి. ఫ్రై కదండి, కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. సో మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ హీట్ చేసుకొని ఇందులోకి రెండు బిర్యానీ ఆకులు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ సాజీరా, రెండు యాలకులు, రెండు లవంగాలు, వన్ ఇంచు దాల్చిన చెక్క వేసుకొని ఇందులోకి రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యే వరకు వేయించి ఇందులోకి ఒక పచ్చిమిర్చిని చీల్చుకొని వేసుకొని తర్వాత ఇందులోకి సాల్ట్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కలర్ చేంజ్ అయ్యాక ఇందులోకి మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న అర కేజీ చికెన్ని వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా ఒక రెండు మూడు నిమిషాలు కలిపిన తర్వాత మూత పెట్టి ఉడికించుకోవాలి. మూత ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసామంటే వాటర్ అనేటివి బయటకు వచ్చేసి ఉంటాయండి. ఈ వాటర్లోనే చికెన్ అనేది ఉడికిపోతుందండి. మనం ఎక్స్ట్రా వాటర్ అనేది యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు వాటర్ అన్నీ బాగా ఇంకిపోయే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. వాటర్ అన్నీ వెళ్ళిపోయిన తర్వాత ఇందులోకి మనం ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో కానీ పెట్టేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజ్ టమాటాని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఒక టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ వరకు గరం మసాలా, ఇది ఇంట్లో ప్రిపేర్ చేసిన గరం మసాలా అండి. ఈ గరం మసాలా కూడా వేసుకుని ఒకసారి బాగా కలిపి మూత పెట్టి ఐదు నుంచి ఆరు నిమిషాల వరకు బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు చూడండి, టమాటా అనేది బాగా మెత్తగా అయిపోయి ఉంటుంది. ఆయిల్ కూడా సపరేట్ అయింది. ఈ టైంలో మనం ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలను పొట్టుతో సహా దంచి వేసుకోవాలి. మూడు నాలుగు పచ్చిమిర్చి, కొన్ని కరివేపాకులు, లాస్ట్లో కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని కలిపేసుకున్నామంటే చికెన్ ఫ్రై రెడీ అయిపోయినట్టే అండి. ఇది రోటీస్ కానీ వేడివేడి అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.